Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు కరకరలాడే మురుకుల్ని చేసి చూపిస్తున్నాను. ఈ మురుకులు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మురుకుల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న మిక్సీ జార్లో హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేస్తున్నాను. తినే శనగలు అంటారు కదా, వాటిని ఇలా పూర్తిగా ఉన్న శనగలనైనా వేసుకోవచ్చు, లేకుంటే రెండుగా ఉంటాయి కదా పుట్నాల పప్పు, అవైనా వేసుకోవచ్చు. మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ పౌడర్ని ఒక స్టైనర్లో వేసేసుకుని జల్లించుకుంటున్నాను. ఎక్కడన్నా బరకగా ఉంటే పైనే ఉండిపోతుంది, సాఫ్ట్గా ఉన్న పిండి మొత్తం కిందికి వచ్చేస్తుంది. ఇలా జల్లించుకొనే చేసుకోవాలి. పూర్తిగా జల్లించుకున్న తర్వాత చూసారు కదా, ఈ పిండి అనేది ఎంత బాగా సాఫ్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇదే స్టైనర్లో 2 కప్పుల పొడి బియ్య పిండిని వేస్తున్నాను. ముందుగా 1 కప్పు పొడి బియ్య పిండి వేసి జల్లిస్తున్నాను. ఖచ్చితంగా జల్లించుకునే చేసుకోవాలి, పిండిలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. 2 కప్పుల బియ్య పిండిని కూడా ఇదే విధంగా జల్లించుకుంటున్నాను. ఇలా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేశాను. 1 టీ స్పూన్ కారపొడి, 1 టీ స్పూన్ కలోంజీ సీడ్స్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ వాము కూడా వేస్తున్నాను. కలోంజీ సీడ్స్ లేవు అనుకునేవారు నువ్వులైనా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ వేడివేడి ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఇక నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకుంటున్నాను. కలిపేసిన తర్వాత ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. ఇప్పుడు కరెక్ట్గా ఉన్నట్టు పిండి చాలా గుల్లగా వచ్చేస్తాయి మురుకులు. ఇలా కలిపేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి స్పూన్ సాయంతో. నీళ్లు బాగా వేడిగా ఉంటాయి కాబట్టి చేతితో కలుపుకోలేము, స్పూన్ సహాయంతో బాగా కలిపేసుకోవాలి పిండికి పట్టే విధంగా. ఒకేసారి వేసుకోకుండా వేడి నీళ్ళు అనేటివి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మనకు బాగా గుల్లగా వచ్చేస్తాయి మురుకులు అనేటివి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా తడిపేసుకోవాలండి. మొత్తం ఉండలాగా చేసుకోకూడదు, కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా ఉండేటట్టు చేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల్లో పిండి అనేది బాగా వేడికి మగ్గుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. పిండి అనేది ఇంకొద్దిగా వేడిగా ఉంది. మరి చెయ్యి పెట్టలేనంత వేడిగా ఉంటే చేతిని చల్లనీళ్ళలో డిప్ చేసుకొని పిండిని కలుపుకుంటే సరిపోతుంది. ఈ పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ మెత్తటి పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, పిండి అనేది ఎంత మెత్తగా అనిపిస్తుందో, వేడికి బాగా మగ్గి ఉంటుంది పిండి అనేది. ఇప్పుడు పిండి ముద్దలాగా రెడీ చేసుకుంటున్నాను మొత్తం పిండిని కూడా.
చూసారు కదా, కలిపేటప్పుడే తెలుస్తుంది కదా పిండి అనేది ఎంత బాగా సాఫ్ట్గా వచ్చేస్తుందో. ఇలా వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవడం వల్ల చాలా గుల్లగా వచ్చేస్తాయి మురుకులు అనేటివి. అలాగే మనకు జిగట అనేది కూడా వస్తుంది, చాలా బాగా వచ్చేస్తాయి ఈ మురుకులు. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ సిలిండర్ షేప్లోకి చేసుకోవాలి, మురుకులు గొట్టంలో పట్టే విధంగా. ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ చేసుకోవాలి. అప్పుడే మనకు మురుకులు చుట్టేటప్పుడు ఎక్కడే కానీ విరిగిపోకుండా చాలా బాగా వచ్చేస్తాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మురుకులు గొట్టాన్ని తీసుకొని స్టార్ షేప్లో రంధ్రాలు ఉన్నటువంటి ప్లేట్స్లో రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ ప్లేట్ని వేసేసుకుంటున్నాను. మురుకులు గొట్టానికి పెట్టేసుకొని బాగా గట్టిగా బిగించేసుకోవాలి, లూజ్గా కాకుండా. ఇలా బిగించేసుకున్న తర్వాత మురుకులు గొట్టం లోపల ఆయిల్ రాసేసుకోవాలి. పిండి పెట్టేసి కిందికి ప్రెస్ చేసేటప్పుడు ఈజీగా కిందికి దిగుతుంది. ఇప్పుడు ముందుగా రెడీగా చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, సిలిండర్ షేప్లో చేసుకున్నది, ఆ పిండిని ఇందులో పెట్టేసుకుంటున్నాను. ముప్పావు వంతు పెట్టుకోవాలి, మరి నిండుకు పెట్టకూడదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని గట్టిగా బిగించి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ తీసేసుకుని దానికి ఆయిల్ రాసేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగే చుట్టాలని ఏమీ లేదు, మీకు ఏ విధంగా కావాల్సి ఉంటే ఆ విధంగా చుట్టేసుకోవచ్చు. డైరెక్ట్గా ఆయిల్లో కూడా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు, పెద్ద పెద్ద మురుకుల్లా కూడా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కవర్ మీద ఎన్నైతే పడితే అన్నిటినీ ఇలాగే రెడీగా చేసి పెట్టుకోవాలి. వీటిని ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని అలాగే వదిలేయకుండా కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి, అంటుకున్నట్లు ఆయిల్లో వేసినప్పుడు విడిగా పోకుండా. మొదటగా వేసుకున్నది మళ్ళీ మనం చివరగా వేసుకున్న కొనని రెండింటిని కూడా బాగా అంటించాలి. చూసారు కదా, ఈ విధంగా అన్నిటినీ కూడా చేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత వీటిని మనము చేత్తో తీసినా సరే ఎక్కడే కానీ విరిగిపోకుండా చాలా బాగా చేతిలోకి వచ్చేస్తాయి. అలా కాకుండా ఆయిల్లో వేసుకోవడానికి చేత్తో కష్టంగా ఉంది, చేతి మీద ఆయిల్ పడుతుందేమో అనుకునేవారు ఒక అట్లకాడ తీసేసుకొని అట్లకాడ సాయంతో కూడా తీసేసి వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇలా చేసుకుంటున్నప్పుడు ప్రతిదీ కూడా బాగా దగ్గరకు వచ్చేటట్టుగా చుట్టేసుకోవాలి, దూరం దూరంగా కాకుండా. నేనైతే ఆయిల్ కవర్ మీద ఎన్నైతే పడితే అన్నిటినీ ఇలాగే చుట్టేసుకుంటున్నాను. ఒకటి రెండు కొద్దిగా స్లోగా చేసుకున్న తర్వాత ఫాస్ట్గానే ఇలా చుట్టేసుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది, పెద్ద కష్టమేమీ అనిపించదు. మనం వేడి నీళ్ళతో పిండిని కలుపుకున్నాం కాబట్టి ఎక్కడే కానీ విరిగిపోకుండా చాలా బాగా వచ్చేస్తాయండి ఈ మురుకులు అనేటివి. వీటిని కొన్ని చోట్ల చెక్కిలం అని కూడా అంటారు.
చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఎడ్జ్ని అంటించేసుకోవాలి. ఒక అట్లకాడ సాయంతో ఒక్కొక్కటి ఇలా తీయేసుకొని వేడివేడిగా ఉన్న ఆయిల్లో వేసేసుకోవాలి. చేత్తో తీసైనా చాలా ఈజీగా వేసుకోవచ్చు. కొత్తగా చేసే వాళ్ళైతే చేత్తో వేసుకోవడానికి భయపడతారు కాబట్టి ఆయిల్ ఏమైనా బయట పడుతుందనేసి ఇలా అట్లకాడతో వేసుకుంటే ఈజీగా అనిపిస్తుంది. ఇలాగే మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా క్రిస్పీగా వచ్చేస్తాయి. ఇలా నురగలు మొత్తం తగ్గిపోతాయండి క్రిస్పీగా వచ్చిన తర్వాత. ఇలా మొత్తం నురగలు తగ్గిన తర్వాతనే మనము మురుకుల్ని పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా మంచి కలర్లోకి వచ్చేసాయో. మిగతా మొత్తం మురుకుల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్లోనే చాలా కరకరలాడే మురుకుల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. వీటిని బాగా చల్లారిన తర్వాతనే ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడే ఇవి ఒక నెల రోజులైనా చాలా ఫ్రెష్గా కరకరలాడుతూనే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చెప్పినట్టే చేసినట్లయితే ఆయిల్ పీల్చకుండా చాలా గుల్లగా కరకరలాడుతూ వచ్చేస్తాయి. ఇవి పూర్తిగా చల్లారక ముందే 8 కంటైనర్లో పెట్టేసామంటే మెత్తగా అయిపోతాయి. కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాతనే వీటిని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.